Thank you friends, Meta న్యూస్కి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఇచ్చినందుకు. ఇది మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్ని మరింత ఉన్నత శిఖరాల్లో నిలబెడతారని ఆశిస్తున్నాను. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి పార్టీల నేతలకు cm chandrababu naidu తీపి కబురు చెప్పారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కార్పొరేషన్ చైర్మన్ల నియామక ప్రక్రియకు cm chandrababu naidu green signal ఇచ్చారు. ఇరవై కార్పొరేషన్ చైర్మన్లు ప్రకటించారు cm chandrababu. ఉండి మాజీ ఎమ్మెల్యే, TDP సీనియర్ నేత మంతెన రామరాజుకి కీలక పదవి లభించింది. వెల్లడించిన నామినేటెడ్ పోస్టులో తొంభై తొమ్మిది శాతం పదవులు యువతకే ప్రాధాన్యత ఇచ్చారు. పార్టీ కోసం క్షేత్రస్థాయిలో కష్టపడిన సామాన్య కార్యకర్తలకు cm chandrababu ఈ పదవుల్ని కేటాయించారు. గత ఎన్నికల్లో టికెట్ దక్కలేకపోయిన వారికి, అలాగే పొత్తుల్లో భాగంగా టికెట్లు త్యాగం చేసిన వారికి ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీలో అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. TDP కి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి కార్పొరేషన్ చైర్మన్ పదవులు కేటాయించింది. ఏపీ ఐసీసీ చైర్మన్గా మంతెన రామరాజుకు అవకాశం ఇచ్చారు. నర్సాపురం మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు కోసం మంతెన రామరాజు ఉండి టికెట్ త్యాగం చేసిన సంగతి తెలిసిందే. పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులు కేటాయిస్తారని మంతెన రామరాజు ఇంతకు ముందే ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పార్టీ పటిష్టత కోసం ఆయన ఎంతగానో శ్రమించారు. ఉండిలో TDP తరఫున పోటీ చేసిన రఘురామరాజును భారీ మెజార్టీతో గెలిపించారు. రఘురామకు టికెట్ ఇచ్చినప్పుడే TDP అధినేత chandrababu కీలక పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని ఇప్పుడు chandrababu నిలబెట్టుకున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉండి TDP అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంతెన రామరాజు పేరు ప్రకటించారు. అయితే chandrababu ఉండి TDP అభ్యర్థిగా మంతెన రామరాజుకి బదులుగా రఘురామకృష్ణరాజును ప్రకటించడంతో ఆయన తీవ్ర అసహనానికి గురయ్యారు. కార్యకర్తల సమావేశంలో ఆవేదనకు గురయ్యారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను సీటును వదులుకునేది లేదని భీష్మించారు. chandrababu రంగంలోకి దిగి రామరాజును ఒప్పించారు. ఉండిలో పార్టీ గెలుపునకు పనిచేయాలని, ఎన్నికల అనంతరం పార్టీ అధికారంలోకి వచ్చాక కీలక పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవి వస్తుందని భావించారు. అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ప్రగతికి దిక్సూచి లాంటి ఏపీఐసిసి చైర్మన్ పదవి వరించింది. మంతెన రామరాజు రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన భీమవరం డిఎన్ఆర్ కళాశాల పాలకవర్గ సభ్యుడిగా, కోస్టల్ ఆక్వా రైతు సంఘం ప్రధాన రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. మంతెన రామరాజు రెండు వేల పంతొమ్మిదిలో నరసాపురం TDP ఎంపీ అభ్యర్థిగా రేసులో ఉన్న కనుమూరి రఘురామకృష్ణరాజు వైసీపీలోకి వెళ్లిపోవడంతో అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వేటుకూరి వెంకట శివరామరాజు ఎంపీగా పోటీ చేయడంతో ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో ఉండి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ టికెట్ దక్కింది. ఆయన ఆ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు పైన పదివేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనంలోనూ ఆయన పార్టీని ముందుకు నడిపించారు. TDP కోసం శక్తి వంచన లేకుండా పనిచేశారు. ఉండి నియోజకవర్గంలో పార్టీని పటిష్టం చేశారు. జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వివిధ రకాల ధర్నాల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఉండి టికెట్ రాకపోయినా అధినేత పట్ల విశ్వాసం ప్రకటించి ఇప్పుడు కీలకమైన నామినేటెడ్ పదవి పొందారు. కేబినెట్ హోదా ఉండే అత్యంత కీలకమైన ఏపీఐసిసి చైర్మన్ పదవి లభించడంతో ఆయన ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. హండ్రెడ్ కే ఇచ్చినందుకు once of all thank you, thank you very much. And మా మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.